నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు ఈ వీడియోలో వేసవి వేడిని తట్టుకుని శరీరాన్ని చల్లగా ఉంచే ఒక అద్భుతమైన రెసిపీని మీకు చూపించబోతున్నానండి. అదేనండి Pesara Kattu లేదా Pesara Charu. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది ఈ Pesara Charu. కడుపు చాలా తేలికగా ఉంటుంది, తిన్న వెంటనే చాలా రీఫ్రెషింగ్గా కూడా అనిపిస్తుంది. అంతేకాదండి, దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. దీనికోసం ముందుగా స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కుక్కర్ని పెట్టుకుని దాంట్లోకి ఒక కప్పుతో పెసరపప్పుని వేసుకుని సిమ్లో మాత్రమే పెట్టుకుని దీన్ని దోరగా అయ్యేంత వరకు కూడా వేయించుకోండి. ఇలా లైట్గా రంగు మారుతుంది అనిపించుకుని స్టవ్ని కట్టేసుకుని ఈ పెసరపప్పుని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని ఆ తర్వాత దీంట్లోకి నాలుగు కప్పుల దాకా కూడా నీళ్లు పోసుకుని అలానే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసుకుని వేసుకోండి. అలానే ఒకటి లేదా రెండు అంగుళాల అల్లాన్ని ఇలా దంచుకుని వేసుకుని పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్ మీద దీనికి ఒక మూడు నాలుగు విజిల్స్ రానివ్వండి. విజిల్స్ అంతా వచ్చి వేపర్ మొత్తం పోయిన తర్వాత తీసుకుని చూసుకుంటే పెసరపప్పు మెత్తగా ఉడికిపోయి ఉంటుందండి. పెసరపప్పు ఉడకడానికి ఎక్కువ సమయం ఏం పట్టదు, చాలా తక్కువ సమయంలోనే ఉడికిపోతుంది. పెసరపప్పు వేయించుకుని వండుకోవడం వల్ల ఈ పెసరకట్టుకి చాలా మంచి రుచి వస్తుంది. పప్పు గుత్తితో దీన్ని కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు మెదుపుకున్న తర్వాత దీంట్లోకి మూడున్నర కప్పుల దాకా కూడా నీళ్లు పోసుకోండి. ఒక్కొక్కసారి నీళ్లు అటు అవ్వచ్చు ఇటు అవ్వచ్చు, మనం వాడే పెసరపప్పు బ్రాండ్ బట్టి అది ఉడికిన దాన్ని బట్టి కూడా నీళ్లు అటు ఇటు అవ్వచ్చు. సో కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి, మరీ చిక్కగా కాదు అలానే పలుచగా కాదు. దీంట్లోకి ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఇలా ఒక స్టవ్ మీద మరగనిచ్చి మరొక స్టవ్ మీద వేరే పాన్ పెట్టుకుని దాంట్లోకి రెండు టీ స్పూన్ల దాకా కూడా నూనెను పోసుకుని అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ అంత మెంతులు, అలానే ఏడెనిమిది దాకా వెల్లుల్లిపాయలు, ఒక చిన్న ఉల్లిపాయని ఇలా చీరికలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే రెండు ఎండుమిరపకాయలు, రెండు మూడు రెమ్మల కరివేపాకు వేసుకుని ఇవన్నీ కూడా బాగా వేయించుకోండి. ఈలోపు ఈ Pesara Kattu కూడా ఈ విధంగా మరుగుతూ ఉంటుందండి. ఇది ఎక్కువసేపు ఏం మరగవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ పెసరపప్పు బాగానే ఉడికిపోయింది కాబట్టి. ఈ లోపు తాలింపు కూడా వేగిపోయి ఉంటుందండి. తాలింపు మంచిగా వేగిన తర్వాత ఇలా పెసరకట్టులోకి వేసేసుకుని మరొక రెండు నిమిషాల పాటు దీన్ని సిమ్లో అలా ఒక్క పొంగు రానిచ్చిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని వేసేసుకుని స్టవ్ని ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కకు పెట్టుకోండి. మరీ వేడి మీద కాకుండా కొద్దిగా చల్లారిన తర్వాత దీంట్లోకి ఒకటి లేదా రెండు చెక్కలంతా నిమ్మరసాన్ని పిండుకోండి. కొంతమందికి పుల్లగా తింటే నచ్చుతుంది, కొంతమందికి నార్మల్ టేస్ట్ నచ్చుతుంది కాబట్టి మీ ఇంట్లో వాళ్ళకి లేదా మీకు నచ్చిన టేస్ట్ ప్రకారం నిమ్మకాయని పిండేసుకుని మరొకసారి కలిపేసుకుంటే మనకి Pesarapappu Charu రెడీ అయిపోతుంది.
మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.